Top Telugu యాంకర్స్లో ఒకరిగా ఉంటున్న రవి లాస్యాలు అందరికీ సుపరిచితమే. రవి లాస్యాలకు వారి కాంబినేషన్స్లో వచ్చే షోస్కి ఎంత పాపులారిటీ ఉందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. మా మ్యూజిక్లో ప్రసారమైన సంథింగ్ స్పెషల్ అనే షో ద్వారా ఈ జోడీకి ఎంతో పాపులారిటీ వచ్చింది. రవి లాస్య కాంబినేషన్లో వచ్చే ఎలాంటి షో అయినా సరే ఇష్టపడతారు ఫ్యాన్స్. ఢీ షోలో కూడా ఈ ఇద్దరూ కలిసి పనిచేశారు. ఆ తర్వాత ఏవో కారణాల వల్ల విభేదాలు వచ్చాయి. లాస్య పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయిపోయింది. రవి తన షోస్ ద్వారా బిజీ బిజీగా మారిపోయాడు. అయితే రీసెంట్గా రవి సోషల్ మీడియాలో పెట్టిన ఒక పోస్ట్ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. The Tom and Jerry is back అంటూ లాస్య కట్టిన ఫ్రెండ్షిప్ బ్యాండ్ని చూపిస్తూ లాస్యాని ఇన్స్టాలో ట్యాగ్ చేశాడు రవి. ఆ పోస్ట్ చూసిన అభిమానులందరూ వావ్, ఇది 2021లో ఒక బెస్ట్ న్యూస్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. రవి లాస్యాలు కలిసి ఫ్యూచర్లో ఎలాంటి షోస్ చేయబోతారో, ఎలా అలరిస్తారో వేచి చూడాలి మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.